Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ ఇది. సో కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట. సో ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. సో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? No contact or separation, long distance, wife and husband, lovers, kids, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు. సో రీయూనియన్ రెమెడీస్ కూడా చెప్తాను. సో ఇంకొకటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, finance, professional లైఫ్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. సో కొంతమందికి మనీ ఫ్లో ఉంటుంది కానీ మనీ నిలబడదు. మరి మనీ నిలబడడానికి సంబంధించిన రెమెడీస్ కూడా నేను చెప్తాను, ఓకేనా? ఓకే, అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే, సో మరి నో కాంటాక్ట్ are సపరేషన్లో ఉన్న, no contact or separation, long డిస్టెన్స్లో ఉన్న మీ పార్ట్నరు అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ మీద అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. Okay, the World card, the Moon, so Two of Pentacles, the Ace of Pentacles, Wands, Magician, Eight of Cups, the Empress, the Strength card, Hanged Man. Okay, so మనం ఇప్పుడు వచ్చేసి ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే the wall card. ఇప్పుడు ఈ కార్డు ఏంటంటే, సో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, సో ఇక్కడ no contact or separation long distance ఖచ్చితంగా కనిపిస్తుంది. పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, తను బ్లాక్లో పెట్టలేదు, కానీ ఇద్దరి మధ్య ఏ మాటలు లేవు. అంటే కమ్యూనికేషన్ కానీ కన్వర్సేషన్ కానీ ఏమీ లేదు. ఇద్దరు ఒకరికొకరు బ్లాక్లో అయితే పెట్టుకోలేదు, కానీ కమ్యూనికేషన్ కూడా ఇద్దరి మధ్య లేదు. సరికదా అప్పుడు మీరు ఎన్ ఎంత అవకాశం ఇచ్చారు మీరు, అప్పుడు మీరు ఎంతో అవకాశం ఇచ్చారు. మీరు తను చేసిన తప్పుకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి ఒక ఆపర్చునిటీ అనేది, ఒక అవకాశం అనేది మీరు ఇచ్చారు. కానీ మీ పార్ట్నర్ యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే కొంతమంది పార్ట్నర్స్కి ఇక్కడ ఎట్లా అంటే ఎంత యాటిట్యూడ్ అంటే అవకాశం ఇచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి కదా, యాటిట్యూడ్ చూపిస్తారు, యాటిట్యూడ్ చూపించారన్నమాట, ఈగోలోకి వెళ్ళిపోయారు. అంటే మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అంటే తను చేసిన తప్పుకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి అవకాశం ఇచ్చారు, కానీ మీ పార్ట్నరు తను ఉపయోగించుకోలేదు సరికదా యాటిట్యూడ్ చూపించారు. యాటిట్యూడ్ ఎక్కువ మీ పార్ట్నర్స్కి, ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఈగో ఎక్కువ కదా. సో ఇక్కడ ఎట్లుందంటే అక్కడ ఏం లేకపోయినా కూడా వీటికైతే ఏమీ తక్కువ లేదు అన్నట్టుగా యాటిట్యూడ్ చూపించారనమాట. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే మీ ఎనర్జీస్ అందట్లేదు వాళ్ళకి. సో మీ ఎనర్జీస్ వాళ్ళకి ఇప్పుడు ఏమీ అందట్లేదు అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్స్ కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు కొంతమంది. సో ఒక అబండెంట్ అనేది ఈ రిలేషన్షిప్లో తీసుకురాలేకపోతున్నాను, మీరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వీళ్ళ మీతోనే నాకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, మీతో ఒక ట్రావెల్ చేయాలి, కానీ మీరు పూర్తిగా మారిపోయారు అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. మారిపోయారంటే మరి మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నప్పుడు మీ మీద ఒక కేరింగ్ షేరింగ్ చూపించినప్పుడు మీరు పట్టించుకోలేదు కదా, మరి మీరు యాటిట్యూడ్ చూపించారు. మరి యాటిట్యూడ్ చూపిస్తే ఎవరైనా కూడా ఇలాగే చేస్తారు కదా. ఎందుకు యాటిట్యూడ్ చూపించడం, ఈగోలోకి వెళ్ళడం? మీకు ఒక అవకాశం ఇచ్చారు మీరు చేసిన తప్పుకి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి మీరు, కానీ మీ పార్ట్నర్ ఉపయోగించుకోలేదు. అది ఇక్కడ చూడండి మూన్ కార్డ్ అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ యాటిట్యూడ్ చూపించడం కా అదొకటే కాదు కదా. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే మీ ఎనర్జీస్ అందట్లేదు వాళ్ళకి. ఇప్పుడు మీరు బ్లాక్ పెట్టేసరికి మీ స్టాటస్లు డీపీలు కనబడట్లేదు కదా, అంటే కనబడట్లేదు. మీ స్టాటస్లు డీపీలు కనబడేసరికి వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. అంటే మీరు బ్లాక్ చేసిన తర్వాత మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి అందట్లేదు, వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. మీరు వాట్సాప్లో స్టాటస్లు కానీ ఇన్స్టాలో పెట్టే రీల్స్ కానీ వీళ్ళకి ఏం కనబడట్లేదు, వీళ్ళకి బుర్ర హీట్ ఎక్కిపోతుంది, పిచ్చెక్కిపోతుంది. ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా ఒక సైలెంట్ కమ్యూనికేషన్ అనేది ఉంది. ఇద్దరు ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. కానీ తను మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీరు తనని స్టాక్ చేస్తున్నారు. కానీ అటునుంచి ఒక మెసేజ్ ఉండదు, ఇటు నుంచి ఒక మెసేజ్ ఉండదు.
అంటే అట్లా ఉండేదని అనమాట పాస్ట్లో. చూసి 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 మీరు వెక్స్ అయిపోయారు. ఇంకా చూసి చూసి ఏంటంటే వెక్స్ అయిపోయారు. ఇక బ్లాక్లో ఉన్న ఒకటే, అన్బ్లాక్లో ఉన్న ఒకటే అనే సిచ్యువేషన్కి మీరు వచ్చేసారు. సో ఒక ఇల్యూషన్లో ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ నిజంగా చెప్పాలంటే ఒక ఇల్యూషన్లో ఉన్నారు, ఒక భ్రాంతిలో ఉన్నారు, ఒక యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. తన సబ్ కాన్షియస్ మైండ్లో ఒక యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. అసలు తన మనసులో, తన మైండ్లో ఈ రిలేషన్షిప్కి సంబంధించి అసలు ఒక విక్టరీ ఉందా, ఈ రిలేషన్షిప్ అసలు ముందుకు వెళ్తుందా లేదా, ఏం చేయాలి ఏం చేయకూడదు అని మనసులో బాధపడుతున్నారు. చూడండి, ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి అర్థం కావట్లేదు. లిటరల్గా చెప్పాలంటే కొంతమంది పార్ట్నర్స్ ఒంటరిగా దిగులుగా కూర్చొని ఏకాంతంగా ఏడుస్తున్నారు. వీళ్ళకి అర్థం కావట్లేదు. ఒకవైపు ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంది, ఒకవైపు మిమ్మల్ని మీ మీరేమో ఎంచక్క బ్లాక్లో పెట్టేసి, మీరు మీ పార్ట్నర్ యొక్క మీ పార్ట్నర్ని బ్లాక్లో పెట్టేసి మీరు మీ మీ ఎంజాయ్మెంట్లో, మీ సెల్ఫ్ కేర్లో, సెల్ఫ్ లవ్లో మీరు ఉన్నారన్నమాట. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏమో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంది, ఒంటరిగా దిగులుగా కూర్చొని ఏడుస్తున్నారన్నమాట. చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా చాలా అంటే డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళకు ఏంటంటే డిప్రెషన్, డిగ్రెషన్, ఏదో తెలియని వెల్తీ కనిపిస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ కొంతమంది అన్బ్లాక్లో ఉన్నా కూడా ఇద్దరి మధ్య స్టాటస్ స్టాటస్లో కూడా నచ్చని అదేంటంటే ఫొటోసు, నచ్చని పనులు, తను చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు, మీరు లేకపోయినా మీరు తనను కేర్ తీసుకోకపోయినా హ్యాపీగా ఉన్నట్లు, చాలా ఎంజాయ్ చేస్తున్నట్లుగా మీరు మీరు ఒక మీరు ఒక లెవెల్లో హై ఎనర్జీలో చూపించేసరికి మీ పార్ట్నర్కు ఇంకా ఒక దిగులు అనేది పట్టిందనమాట. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడండి, ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి ఏదో ఫినాన్షియల్ ఆఫర్ అంటే బిజినెస్ ఆఫరు, ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించిన ఆఫరు ఇవ్వాలని చెప్పేసి కొంతమంది పార్ట్నర్స్ ఆలోచిస్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి వా వాళ్ళకు అంటే ఇక్కడ వాళ్ళ రిలేషన్స్ కానీ, వాళ్ళ కొలీగ్స్ కానీ, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఏదైనా సమ్ బిజినెస్ ఆఫర్ సంబంధించి, బిజినెస్ డీల్ సంబంధించి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. సో ఇది బిజినెస్ సంబంధించి రిలేషన్ పరంగా చూస్తే ఈ రిలేషన్షిప్కు సంబంధించి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ప్రాస్పారిటీ తీసుకురావాలి, ఒక విక్టరీ తీసుకురావాలి అని చెప్పేసి వీళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారనమాట.
అంటే సో పాస్ట్లో ఎవరైతే ఈ చూసే పార్ట్నర్స్ అయినా సరే, వ్యూవర్స్ అయినా వ్యూవర్స్ అయినా సరే, ఇద్దరికిద్దరు ఎవరెవరైతే బ్లాక్లో పెట్టుకున్నారో సోషల్ మీడియా అయినా సరే, కాంటాక్ట్ అయినా సరే అన్బ్లాక్ చేయాలి. అన్బ్లాక్ చేసి ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒకరికొకరు ఒక ఆఫర్ ఇచ్చుకోవాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట ఇక్కడ. ఎస్, చూడండి ఇక్కడ మ్యారేజ్ కార్డ్ వచ్చింది. మీ పార్ట్ కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ఎక్కువగా వచ్చేసి మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. సో కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలనుకుంటున్నారు. ఇది కొంతమంది పార్ట్నర్స్ మాత్రమే, అంటే <clears throat> sorry, ఒక హార్మోని అనేది తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక జాయ్, ఒక ఫన్ అనేది తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట వీళ్ళు. చూడండి ఇక్కడ ఏంటంటే మేబీ ఒకవేళ ఇద్దరి మధ్య, అంటే కొంతమంది పార్ట్నర్స్ విషయంలో ఒకవేళ ఇద్దరి మధ్య ఏదైతే థర్డ్ పార్టీ ఇష్యూ ఇష్యూస్ ఉంటే, మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదైనా కన్వర్సేషన్ జరిగిందో, మీ ఇద్దరి మధ్య ఏదైనా డిస్కషన్, ఆర్గ్యుమెంట్ జరిగిందో, అంటే ఇద్దరి మధ్య ఈ డిస్కషన్ తీసుకోవడానికి తను ఆలోచిస్తూ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగిందో, ఆ విషయంలో తనకి ఇంకా ఒక ఒక సొల్యూషన్ సెలెక్ట్ చేసుకోవడానికి, ఒక సొల్యూషన్ ఆలోచించడానికి తనకి ఇంకా కొంత టైం కావాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ అనుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అది తన వర్క్ కావచ్చు, పర్సన్ కావచ్చు, లేదా తన ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే చిల్డ్రన్స్ విషయంలో కావచ్చు, సొసైటికల్ ఇష్యూస్ కావచ్చు, what ever it may be, వాటన్నిటిని వాటన్నిటిని ఇక్కడ ఫిక్స్ చేసిన తర్వాతే నేను వీటి కోసం సొల్యూషన్ వెతుకుతున్నాను అని ఆ టైం కోసం ఆలోచిస్తున్నాను అని చెప్పేసి కొంతమంది పార్ట్నర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇది అందరూ కాదు. సో చూడండి, మేనిఫెస్టేషన్ జరుగుతుంది, ఒక యాక్షన్ తీసుకురావాలి. సో కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ఎలా ఉన్నారంటే, సో ఈ వీడియో చూసేటప్పుడు వ్యూవర్స్ అందరూ కూడా మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి, మీకు ఎనర్జీస్ బాగా అందుతాయి. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి, తన శక్తిని అంతా కూడగట్టుకొని ఒక యాక్షన్ తీసుకురావాలి అని చెప్పేసి ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, ఒక ఒక will power అనేది తీసుకురావాలి, ఒక క్లారిటీ తీసుకురావాలి, ఒక క్రియేటివిటీ, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి. సో మీతోనే నాకు సక్సెస్ ఉంది, మీరు లేకుండా నాకు లైఫ్ లేదు, మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, మీరు కావాలి. సో మన ఇద్దరి మధ్య అంటే మన ఇద్దరి మధ్య ఇలా రిలేషన్షిప్ అనేది ఎండ్ కావాలనేది నాకు నచ్చదు, మన ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది ఎండ్ అవ్వకూడదు అని చెప్పేసి కొంతమంది పార్ట్నర్స్ ఆలోచిస్తున్నారు, లిటరల్గా ఆలోచిస్తున్నారు. నేను ఈ రిలేషన్షిప్ ఎండ్ అవ్వాలని కోరుకోవట్లేదు, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకురావాలి, తీసుకెళ్ళాలి నేను ఆలోచిస్తున్నాను, మన ఇద్దరి మధ్య ఇంకా ఒక ఫార్వర్డ్ స్టెప్ అనేది తీసుకురావాలని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తున్నారు. Super, very good.
చూడండి, డిసప్పాయింట్మెంట్. సో కొంతమంది పార్ట్నర్స్ నిజంగా ఈ రిలేషన్షిప్లో అంటే ఇక విసిగిపోయారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ ఇంక మూవ్ ఆన్ అయిపోదామా వద్దా, ఏం చేయాలి, మూవ్ ఆన్ అయిపోతే ఎలా, మరి మీ లైఫ్ ఏంటి, అసలు నా లైఫ్ ఏంటి, అసలు ఫ్యూచర్ ఏంటి, ఈ రిలేషన్షిప్కి అసలు ఫ్యూచర్ ఉందా లేదా, మరి మూవ్ ఆన్ అయిపోవాలా వద్దా అని చెప్పేసి ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ కొంతమందికి మూవ్ ఆన్ కూడా అయిపోయారు. సో ఇక్కడ ఎవరెవరైతే మూవ్ ఆన్ అయిపోయారో వాళ్ళకి ఇక్కడ వేరే వాళ్ళతో కూడా విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంది అది. సో ఇక ఈ రిలేషన్షిప్ నుంచి రివీల్ అయ్యి వెళ్ళిపోదాము, మీ నుంచి ఇక్కడ నాకు ఎట్లాంటి రెస్పాన్స్ రావట్లేదు, ఏంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ఆలోచన నుంచి కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఎంప్రెస్. సో ఇక్కడ ఏంటంటే మీరు ఈ రిలేషన్ గివప్ చే చేసేసారు తన దృష్టిలో. అంటే కొంతమంది పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారంటే, నేను ఈగోయిస్టిక్గా ఉండడం వల్ల, నేను ఒక ఇలా యాటిట్యూడ్ చూపించడం వల్ల సో మీరు ఆల్రెడీ ఈ రిలేషన్షిప్ గివప్ చేసేసారని చెప్పేసి కొంతమంది పార్ట్నర్స్ అనుకుంటున్నారు వాళ్ళకు వాళ్ళే. ఈవెన్ కొంతమంది మీరు పాస్ట్లో బ్లాక్ పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు, చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ అసలు తను ఇంకా జెల్సీ ఫీల్ అవుతున్నారు అనమాట మీ పార్ట్నర్. అంటే ఇక్కడ మీరు మీ పార్ట్నర్ను రెచ్చగొడుతున్నారు. సో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ జెల్సీ ఫీల్ అయ్యేలాగా, మీ పార్ట్నర్ జెల్సీ ఫీల్ అయ్యేలాగా మీరు అప్లోడ్ చేస్తున్నారు. బట్ తన నుంచి ఇక్కడ ఏంటంటే, సో తన నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా కాల్ వచ్చినా చూస్తున్నారు, కానీ ఇగ్నోర్ చేస్తున్నారు. మీలో కలిగిన చేంజ్ యాటిట్యూడ్ని చూసి ఆశ్చర్యపోవాలి అనేది మీ ఉద్దేశం. అంటే మీరు ఇలా చేయాలి, మీరు ఇలా చేస్తేనే ఇక్కడ మీ మీ యొక్క పార్ట్నర్స్ విషయంలో ఒక రియలైజేషన్ వస్తుంది, లేకపోతే రాదు. మీరు యాటిట్యూడ్ చూపించండి, మీ పార్ట్నర్ ఎలాగ యాటిట్యూడ్ చూపించారు మీరు కూడా చూపించండి, ఓకేనా? సో మీరు చేంజ్ చేసింది చాలు, ఇంకా వాళ్ళు మిమ్మల్ని చేంజ్ చేయాలి ఇంకా. సో మీరు మీరు ఇప్పటి వరకు పాస్ట్ నుంచి ఇప్పటి వరకు మీరు చేంజ్ చేసింది చాలు, ఇంకా మీ పార్ట్నర్ని మీ మీ వెంట పడాలి, మీ పార్ట్నర్ని మిమ్మల్ని చేంజ్ చేయాలి, అంతే అది. సో ఇప్పుడు మీ పార్ట్నరే ఇక్కడ ఏంటంటే ఒక మీ పార్ట్నరే మీ గురించి ఆలోచించేలాగా మీరు చేస్తున్నారు. నిజం లిటరల్గా చెప్పాలంటే ఇప్పుడు మీ పార్ట్నరు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ ఆలోచనలు పడ్డాయి, మీరు కావాలంటున్నారు వీళ్ళు. ఎందుకంటే మీరు పడ్డ పెయిన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా పడాలి. మీరు మిమ్మల్ని ఎంత హరాస్ చేశారో మీరు కూడా ఇట్లాంటి ఈ సైలెంట్ బిహేవియర్, కోల్డ్ బిహేవియర్ వల్ల మీ పార్ట్నర్ కూడా హరాస్ చేయబడాలి అది. సో వాళ్ళు కూడా ఈ పెయిన్ అనుభవించాలి కదా. సో ఎంతసేపు అని మీరే పెయిన్ అనుభవిస్తారు, వాళ్ళు కూడా పెయిన్ అనుభవించాల్సిందే కదా. అది చూడండి, మీరు ఎంత స్ట్రెంగ్త్గా ఉన్నారు, ఎంత హై ఎనర్జీలో, ఎంత ఈగోయిస్టిక్గా ఉన్నారు. మీరు ఇలాగే ఉండాలి, హై ఎనర్జీలో ఉండాలి. మీ పార్ట్నర్కి అర్థం కావాలి.
అది. సో మీ మీరు ఎంత ప్యాషన్ చూపించారు, మీరు ఎంత డిజైర్ చూపించారో మీ పార్ట్నర్కి అర్థం కావాలి. మీరు చేసా చేయాల్సిందంతా చేశారు, మీ ఎనర్జీ అంతా కూడా మీ పార్ట్నర్కి ఇచ్చారు, కానీ పట్టించుకోలేదు. ఎంతసేపు డబ్బు మాయలో పడిపోయి, డబ్బు పిచ్చిలో పడిపోయి, డబ్బు సంపాదనలో పడిపోయి ఫీలింగ్స్ని ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా మిమ్మల్ని హరాస్ చేయడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మీరు మీరు ఎటు వెళ్ళరు, నా దగ్గరే ఉంటారనే ఒక యాటిట్యూడ్ చూపించారు. కానీ ఇప్పుడు మీరు హై ఎనర్జీలో ఉన్నారు. ఒక వెయ్యి ఏనుగుల బలం ఎంత ఉంటుందో అంత ఎనర్జీలో ఉన్నారు మీరు, ఇక్కడ కనిపిస్తుంది. సూపర్, మీరు ఇలాగే ఉండండి. సో మీరు ఏంటి, మీ ఇంపార్టెన్స్ ఏంటి, మీ వాల్యూ ఏంటని మీ పార్ట్నర్కి అర్థం కావాలి కదా. సో ఇప్పుడు కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ఏమంటున్నారంటే, నన్ను నేను మార్చుకుంటున్నాను, నాలో ఆల్రెడీ ఉన్న నాశనమయ్యే లక్షణాలన్నింటినీ కూడా నేను మార్చుకుంటున్నాను, నన్ను నేను నాలో నేనే ఉన్న బ్యాడ్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో మార్చుకుంటున్నాను. సో మీకు ఒక బెస్ట్ కౌంటర్ పార్ట్గా ఉండాలనుకుంటున్నాను, పాస్ట్లో జరిగిన దానికి నన్ను క్షమిస్తావా అని కొంతమంది పార్ట్నర్స్ అంటున్నారు. అంటే నాలో ఏదైతే నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీ ఉందో మీ పైన, అవన్నీ నేను మార్చుకుంటున్నాను మీకోసం అంటున్నారు. సూపర్, మారాలి తప్పదు. చూడండి హ్యాంగ్డ్ మ్యాన్. కొంతమంది పార్ట్నర్స్ నిజంగా తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. సో ఒక డిప్రెషన్, రిగ్రెషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే, నన్ను మీరు డైరెక్ట్గా క్షమించకపోయినా సరే మీ మనసులో అయినా నన్ను క్షమించండి, మీరు నాకు కావాలి, నన్ను దయచేసి క్షమిస్తావా, నేను ఉండలేకపోతున్నాను, మీరు నాకు కావాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలి, నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను, నా కోసం మీరు నా కోసమైనా సరే ఈ రిలేషన్షిప్లోకి రావాలి, నేను వేరే వాళ్ళని నా లైఫ్లో ఎవరిని చూసు మీ పార్ట్నర్ ఏమంటున్నానంటే ఇంకా మీరు తప్ప నేను వేరే వాళ్ళను నా లైఫ్లో ఊహించుకోలేను, రీప్లేస్ చేయలేను, నేను మిమ్మల్నే కోరుకుంటున్నాను, మిమ్మల్ని ఆశిస్తున్నాను, మీరు నన్ను డైరెక్ట్గా నన్ను క్షమించకపోయినా సరే కనీసం మీ మనసులో అయినా నన్ను క్షమిస్తారని ఒక మాట చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు కొంతమంది పార్ట్నర్స్. సూపర్, మీరు ఇలాగే ఉండండి, మీ పార్ట్నర్స్లో చాలా మార్పులు వస్తున్నాయి. Very good. So మరి ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి చూడండి, డోర్ టు స్పిరిట్, స్పిరిచువల్గా ఎవేకన్ అవుతున్నారు. Very nice. So మీరు వచ్చేసి చాలా ఆందోళన ఆందోళన గురవుతున్నారు, యాంగ్జైటీ ఉంది, మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చి ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్, ఒక యాక్షన్ తీసుకురావాలనుకుంటున్నారు. Very good. So angel guidance ఏంటి చూద్దాం.
సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి మీ ఇద్దరికి చూడండి. Not the right time. So ఇది రైట్ టైం కాదంట, కొంచెం పేషెన్స్తో ఉండండి. నో నో వచ్చింది. సో కమ్యూనికేట్ క్లియర్లీ. ఒకవేళ మీ పార్ట్నర్ ఎవరైనా మీ దగ్గరికి వస్తే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. Yes, there is something better, ఏదో సమ్ బెటర్ సిచ్యువేషన్ ఏదో రాబోతుంది. ఓకేనా అది. సో మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు చూద్దాం టోటల్గా. అంటే మీ పార్ట్నర్స్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు అనేది నేను చూస్తాను. సో చూసారు, I'm starting to understand our connection. ఈ కనెక్షన్ని అర్థం చేసుకుంటున్నారు మీ partners. I'm afraid to contact you. చూసారా, మీ పార్ట్నర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే భయపడుతున్నారు మీకు చేసిన అన్యాయానికి. So you speak to me through musics. So ఏదైనా సాడ్ సాంగ్స్ కానీ ఎంటర్టైన్మెంట్ సాంగ్స్ కానీ వింటున్నప్పుడు మీరే గుర్తొస్తున్నారట. So I know that I cross the line with you. నాకు తెలుసు నేను హద్దులు దాటి ప్రవర్తించానని. I hope that you can forgive me one day. నాకు తెలుసు మీరు నన్ను ఏదో ఒక రోజు క్షమిస్తారని అంటున్నారు. I know I messed up everything. నాకు తెలుసు నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టానని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. So we will be together again. మళ్ళీ మనం ఒకటవుతాం. I want you. చూడండి, లిటరల్గా చెప్పాలంటే మీ పార్ట్నర్కి మీరు కావాలి. ఎంత యాటిట్యూడ్ చూపించినా ఏం చేసినా కూడా మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా మీరు మీ పార్ట్నర్కి, అందుకనే మీ పార్ట్నర్కి మీ ఇంపార్టెన్స్ ఏంటో తెలుసు, మీ వాల్యూ ఏంటో తెలుసు, అందుకనే మీరు కావాలంటున్నారు అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.